సాధకుడు ఈ మూలాధార కమలంలోనున్న ఆధ్యాత్మిక తత్వమును ధ్యానము చేసినప్పుడు అతడి ప్రాణశక్తి ఉత్థానము చెంది సుషుమ్నలో ప్రవేశిస్తుంది. ప్రాణజయము క్రమముగా కలుగుతూ ఉన్నప్పుడు అతడి ఆసనము కూడా శూన్యంలో ఆధారము లేకుండా నిలబడగలదు. శరీరకాంతి పెరుగుతుంది, జఠరాగ్ని పెరుగుతుంది. అందువలన సాధక యోగి యొక్క రోగములన్నీ తొలగిపోతాయి. శరీరము ఆరోగ్యంగా, సుందరంగా, దృఢంగా పరిపక్వమవుతుంది. ఇంద్రియముల శక్తి కూడా దివ్య రూపమును ధారణ చేస్తుంది. ఫలితంగా అతడు త్రికాల జ్ఞానమును కారణ సహితంగా సహా తెలుసుకొనగలడు. ఎప్పుడూ చూడని వినని శాస్త్రముల అత్యంత నిగూఢ విషయములను కూడా నిశ్చయముగా చెప్పగలడు. సరస్వతీదేవి ఎల్లప్పుడూ ఆ యోగి నాలుకపై నర్తిస్తూ ఉంటుంది. అతడి వాక్కులను నెరవేరుస్తుంది. అతడు ఏ విషయమును చెప్పినా అది సాక్షాత్తు సరస్వతీదేవి కథనంగా చెప్పుకోవాలి. ఆ సాధకయోగి ఏ మంత్రము జపిస్తే ఆ మంత్రము సిద్ధి వెంటనే కలుగుతుంది. ఇందులో సందేహం ఏమీ లేదు. జరామృత్యు వంటి దుఃఖ నివారణ కొరకు యోగ సాధన చేసే ప్రాణాయామ పరాయణులైన యోగులు సర్వదా ప్రప్రథమంగా మూలాధార కమలమును ధ్యానించవలసి ఉంటుంది. దీని ధ్యానము వలన నిస్సందేహముగా యోగి జీవన్ముక్తుడవుతాడు. మూలాధార కమలంలో ఉన్న కుండలిని శక్తితో కూడిన స్వయంభూలింగమును ధ్యానము చేసినప్పుడు నిశ్చయముగా సాధకుడు పాపరహితు పాపం రాశి దగ్ధమవుతుంది. ఆ యోగి మనసులో కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అన్ని కామనలను వదిలివేసి నిరంతరము అభ్యాసము చేయటం వలన ఆ యోగి ముక్తిదాత అయిన ఈశ్వరుని దర్శనము పొందుతాడు. ఆత్మరూప ఈశ్వరుడు అంతరాళంలో ధ్యానము ద్వారా బాహ్యంగా జ్ఞానంగా ప్రత్యక్షంగా కనిపిస్తాడు. ఆ పరమేశ్వరుని లోపల బయట ప్రయత్నపూర్వకంగా ధ్యానించాలి. ఆత్మదేవుని మించిన అన్య శ్రేష్ఠ దేవత లెవరు లేరు. అవివేకులైన మనుషులు తన దేహంలో మూలాధార కమలమునందు విరాజమానమైన శివుని పరిత్యజించి బాహ్యంగా ఉన్న ఇతర దేవతలను పూజిస్తూ ఉంటారు. క్షుధార్తులు ఎదురుగా ఉన్న మృష్టాన్నమును గుర్తించక అటూ ఇటూ పరిగెత్తుతున్నట్లుగా వీరు బాహ్యంగా ఉన్న దేవీ దేవతలను ఆరాధన చేస్తూ జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడూ పరమసుఖ శాంతి లభించదు. అందువలన జనులు సోమరితనము వదిలిపెట్టి తమ శరీరం లోపల గల మూలాధార కమలంలో కొలువైయున్న స్వయంభూలింగ స్వరూపుడైన ఆత్మదేవుని ప్రతినిత్యము పూజించవలెను. వారికి అవశ్యము అన్ని రకములైన సిద్ధులు ప్రాప్తిస్తాయి. గురుపదేశము ప్రకారము ప్రాణాయామము ద్వారా నిరంతరము ఆధార చక్రంలో కొలువైయున్న ఆత్మదేవుడైన శివుని పూజించటం చేత 3 మాసములలో సిద్ధి కలుగుతుంది. ఈ విధంగా నిత్యము నియమిత రూపములలో యోగాభ్యాసం చేసే సాధక యోగి యొక్క ప్రాణవాయువు నిశ్చయంగా సుషుమ్నలో.